మన పార్టీ అనుబంధ రైతు సంఘంగా పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ పదకొండవ తారీఖున లక్నో పట్టణంలో ఈ సంఘం ఆవిర్భావం జరిగింది. సుమారు ఎనభై తొమ్మిది సంవత్సరాలు ఈ సంఘం పూర్తి చేసుకొని తొంభై సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. ప్రారంభ మహాసభకి సాక్షి సరస్వతి మహారాజ్ అధ్యక్షుడిగా, మన ప్రాంత రైతు నాయకుడు ఎన్జి రంగా గారు ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. తదాదిగా ఈ రోజు వరకు భారతదేశ వ్యాప్తంగా రైతుల సమస్యలపై ఇంత సుదీర్ఘకాలం పనిచేసినటువంటి సంఘం మరేదీ లేదు. ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో మన రైతు సంఘం పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు చేసింది. స్వాతంత్ర అనంతరం ఎనభై సంవత్సరాల స్వాతంత్ర భారతావనిలో కూడా రైతులకు కావాల్సిన హక్కుల కోసం, వ్యవసాయ రంగానికి కావాల్సిన మౌలిక వసతుల కోసం సుదీర్ఘ పోరాటాలు ఎన్నో ఆల్ ఇండియా కిసాన్ సభ చేసింది. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పేరుతోటి ఆనాడు రైతులకి నీరు కావాలని చెప్పి వ్యవసాయాన్ని సేద్యానికి నందికొండ ప్రాజెక్టు చేపట్టాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పెద్ద ఎత్తున పోరాటం చేసి నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మింపజేయడం జరిగింది. మీకు తెలుసు, భాక్రా నంగల్, హిరాకుండ్, శ్రీశైలం, నాగార్జున సాగర్ ఇలాంటి ప్రాజెక్టులన్నిటి కూడా రైతు సంఘం పోరాటాల ఫలితంగానే ప్రభుత్వాలు నిర్మించాయి. అంతేకాదు, స్వాతంత్ర అనంతరం ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి పంచవర్ష ప్రణాళికలో రైతులకి కావలసిన సదుపాయాల గురించి, సహకార రంగంలో రైతులకు అందించాల్సిన వసతుల గురించి ఇవాళ మనం అనుభవించే సహకార సంఘాలు కానివ్వండి, వ్యవసాయ మార్కెట్లు కానివ్వండి, గ్రామీణ బ్యాంకులు కానివ్వండి, పంటలకి మద్దతు ధర కానివ్వండి, సబ్సిడీపై ఎరువులు కానివ్వండి, అదేవిధంగా సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లు కానీ, ఇలాంటివన్నీ రైతులకు కావాల్సిన వాటి మీద మన రైతు సంఘం దేశంలో ఉన్న రైతాంగాన్ని మొత్తాన్ని కలుపుకొని, ఇతర రైతాంగాన్ని కలుపుకొని ఎన్నో ఉద్యమాలు చేసింది. ఒకవైపు కొన్ని పోరాటం చేసి హక్కులు సాధించుకున్నప్పటికీ రైతులకు కావాల్సినటువంటి చాలా సమస్యలు దురదృష్టవశాత్తు ఈనాటికి కూడా పెండింగ్ ఉన్నాయి. ఒకనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు దేశానికి జై జవాన్ జై కిసాన్ అని చెప్పి నినాదం ఇచ్చారు. ఆచరణలో పాలకులు ఎవరు అధికారంలోకి వచ్చేటప్పుడైనా రైతుని మేము రాజులుగా చూస్తామని చెప్పి పెద్ద ఎత్తున ఎన్నికల ముందు వాగ్దానం చేసి ఆకర్షణీయమైన నినాదాలతోటి అధికారంలోకి వచ్చినాక రైతులు మర్చిపోవడం అనేది ఒక సాధారణ విషయం అయింది.
ఈ దేశంలో నూటికి డెబ్బై శాతం మందు మంది వ్యవసాయం మీద, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ప్రజానీకం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నప్పటికీ పాలకులు వ్యవసాయాన్ని పరిశ్రమగా గుర్తించకుండా, వ్యవసాయానికి వచ్చే సాధక బాధాల్ని గమనించకుండా ఏదో ప్రజాకర్షక పథకాలు తోటి పబ్బం గడుపుకొని కాలం వెల్లదీస్తూ ఉన్నారు. తద్వారా సేద్యాన్ని నమ్ముకున్న రైతులు సరైన గిట్టుబాటు ధర రాక, సరైన విత్తనాలు దొరక్క, సకాలంలో ఎరువులు దొరక్క చాలా ప్రకృతి అతివృష్టి అనావృష్టిలో కూడా వ్యవసాయం చేస్తూ చాలా విధాలుగా నష్టపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితిలో జయంతి ఘోష్ కమిషన్ కావచ్చు, రెండు వేల నాలుగులో ఈ రైతుల సమస్యలపై ఒక పరిష్కారం చూడాలని చెప్పి ఏదైతే వామపక్ష పార్టీల మద్దతుతో ఏర్పడిన యూపీఏ ప్రభుత్వం రైతు శాస్త్రవేత్త స్వామినాథన్ని కమిషన్ ఏర్పాటు చేసి రైతుల సమస్యకి పరిష్కారం ఏంటనేది ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్లో మన ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయ ప్రధాన కార్యదర్శి స్వర్గీయ అతుల్ కుమార్ అంజన్ గారు కూడా ఆ కమిషన్లో ఒక సభ్యులుగా ఉన్నారు. దేశవ్యాప్తంగా రైతుల్ని, రైతు సంఘ నాయకుల్ని, వివిధ రాష్ట్రాల్లో పండించే పంటల్ని, అక్కడున్న భౌగోళిక పరిస్థితులను మొత్తాన్ని కూడా క్రోడీకరించి స్వామినాథన్ కమిషను కొన్ని సూచనలు చేసింది. ఆ సూచనలో ప్రధానంగా ఏమిటంటే రైతులు తాము పండించిన పంటకి, అంటే వారు చేసే శారీరక శ్రమ కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, వ్యవసాయ యాంత్రీకరణ ఖర్చు కానివ్వండి, లేకుంటే ఎరువులు, క్రిమిసంహార మందులు కానివ్వండి, ఇలాంటి అన్నింటినీ పెట్టుబడికి లెక్కేసి పెట్టుబడికి అదనంగా యాభై శాతం ధర నిర్ణయించి మద్దతు రైతుల దగ్గర నుంచి పంటని ప్రభుత్వమే కొనాలని చెప్పి మార్కెట్ ద్వారా కానీ మార్కెట్ ద్వారా కానీ అని స్వామినాథన్ కమిషను సిఫార్సు చేసింది. దురదృష్టవశాత్తు.